ఏ తండ్రి అయినా ఏ తల్లి అయినా పిల్లల్ని నీతి న్యాయంలో పెరగాలని, వాళ్ళు యెహోవా మార్గాన్ని గైకొనాలని, ఆ మార్గమందు జీవించాలని కోరుకోవాలి. అలా ప్రార్థన చేయాలి. అలాంటి విషయాలు వాళ్ళకి ఆజ్ఞాపించాలి, వాళ్ళని ప్రోత్సహించాలి, ఆత్మ సంబంధంగా పురుకొల్పాలి, వాళ్ళ విశ్వాసాన్ని ఎప్పటికప్పుడు బలపరుస్తుండాలి. వారు ఎక్కడైనా తప్పిపోతుంటే గమనించి ఎమ్మటిని వాళ్ళని జాగ్రత్తగా వాళ్ళని మళ్ళీ ఆత్మ సంబంధంగా బలపడేట్లుగా వాళ్ళు ప్రోత్సహించాలి. లోకంలో అనేక సందర్భాల్లో ఈ యవన వయసులో ఉంటున్న పిల్లలు స్నేహితుల సంబంధాలు కావచ్చు, లేదా లోకంలో వాళ్ళకు ఉన్నటువంటి వాతావరణం కావచ్చు, ప్రభావం చూపించి వాళ్ళు తప్పేటి పరిస్థితి ఉంటుంది. వాళ్ళని ఏం చేయాలి? ఎమ్మంటనే వాళ్ళని కనిపెట్టాలి. వాళ్ళ ఆత్మీయ జీవితం దెబ్బతింటుందని ఎమ్మంటే కనిపెట్టి తల్లిదండ్రులు ఏం చేయాలి? ఎమ్మంటనే వాళ్ళని ఒక బైబిల్ క్లాస్ తీసుకెళ్ళి వాళ్ళకి వాక్యం నేర్పించటం, వాళ్ళకి కొంతసేపు వాక్యం బోధించటం, వాళ్ళకి ఏది మంచో ఏది చెడ్డో చెప్పటం తల్లిదండ్రుల బాధ్యత అది. వాళ్ళని అలా వదిలేయకూడదు. వాడు అంతేలే, వాడు మారడు, వాడి జీవితం అంతే, వాడు నాకు నా మాట వినట్లేదు అని తల్లిదండ్రులు వాళ్ళని వదిలేస్తే ఇంకా విచ్చలవిడితనం అనేది అతనిలో ప్రవేశించింది. అతడు ఇంకా దేవుణ్ణి నమ్మని పరిస్థితికి వెళ్ళిపోయే ప్రమాదం కూడా ఉంటుంది. అంటే ఒక అవిశ్వాసిగా తయ తయారయ్యే పరిస్థితి వస్తుంది. ఈరోజు చాలామంది ప్రార్థనకు లేనటువంటి తల్లిదండ్రులు ఉన్నారు, కానీ పిల్లల ప్రార్థనకి లేనటువంటి వారి సంఖ్య తగ్గుతూ ఉంది. తల్లిదండ్రులు ప్రార్థనకి వెళ్తారు, పిల్లలు ప్రార్థనకి వెళ్ళరు, వాక్యం నేర్చుకోరు, విశ్వాసంగా బతకరు, ఒక అన్య సంబంధమైనటువంటి విధానాలతో పోతూ ఉంటారు వాళ్ళు. అంటే లోకస్తులా పోతుంటారు వాళ్ళు. అదా ఆత్మ సంబంధమైనటువంటి జీవితానికి పిల్లలకి నేర్పించేటువంటి ఒక క్రమం. పిల్లలు అందుక దేవుడు మనకిచ్చింది, పిల్లలను అందుక దేవుడు మనల్ని పెంచమని ఒక గృహ నిర్వాహకత్వాన్ని మనకు అప్పగించింది. ఈరోజు మనకి చాలా బాధ్యత ఉంది తల్లిదండ్రులకి. తల్లిదండ్రులు పిల్లల్ని సరిగా పెంచకపోతే తీర్పు ఉంది అనే విషయం మర్చిపోతున్నారు చాలామంది తల్లిదండ్రులు. నా మాట వినట్లేదు, నన్ను పట్టించుకోవట్లేదు, నా మాట లెక్క చేయడు ఇలాగంటారు కొంతమంది. నీ ప్రవర్తన బాగుండకపోతేనే మీ పిల్లలు మీ మాట వినరు. ముందు మన మన జీవితం బాగుంటే పిల్లలు క్రమశిక్షణలో ఉంటారు, ధైర్యం, వాళ్ళు వాళ్ళు భయపడతారు. మనమే సరిగ్గా లేకపోతే, మన జీవితం సరిగ్గా లేకపోతే, మనమే మోసగాళ్ళుగాను, అన్యాస్తులుగాను, అబద్ధికులుగాను, వేషధారులుగా జీవిస్తే పిల్లలు అలాగే పోతారు. అబ్రహాము ఆత్మ సంబంధంగా బతికాడు. అందుకే పిల్లలు చెప్పాడు, నీతిగా బతకండి, న్యాయంగా బతకండి, యెహోవా మార్గం గైకొనండి అని ఇలాగా గట్టిగా వాళ్ళకి ఆజ్ఞాపించాడు, బలంగా ఆజ్ఞాపించాడు. అందుకే వాళ్ళు ఇస్సాకు అంత ఆత్మీయంగా బతికాడు.
ఈరోజు మన జీవితాల్లో మన పిల్లల్ని ఎందుకు ప్రోత్సహించలేకపోతున్నాం? ముందు తల్లిదండ్రుల జీవితం బాగుంటలేదు ఇక్కడ, తల్లిదండ్రుల ప్రవర్తన బాగుంటలేదు ఇక్కడ. తల్లిదండ్రుల ప్రవర్తన బాగుండలేకపోవటం వల్ల పిల్లల జీవితాలు నాశనం అవుతున్నాయి. పిల్లల ప్రవర్తన బాగుంటలేదు. ఈరోజు మనం ఎలా ఉన్నాం? మన పిల్లల పరిస్థితి ఎలా ఉంది? మన కుటుంబ పరిస్థితి ఎలా ఉంది? ప్రతి ఆదివారమున టయానికి ఆరాధన చేసుకోవడానికి వెళ్తున్నామా? కుటుంబ సమేతంగా తండ్రి, తల్లి, పిల్లలు అందరూ కలిసి దేవుని మందిరాన్ని, దేవుని మందిరంలో నివసించడాన్ని కోరుకోవాలి. ఆయన సన్నిధిలో బతకడానికి కోరుకోవాలి. తల్లిదండ్రులే తల్లిదండ్రులు ఆరాధన మానేస్తే పిల్లలు రేపు ఇలా మానే రేపు మానేస్తారు. ఈరోజు తల్లిదండ్రులు మానేస్తే రేపు పిల్లలకు మానేస్తారు. తల్లిదండ్రులకి విశ్వాసం లేకపోతే పిల్లలకే విశ్వాసం ఉంటుంది. పెళ్ళిళ్ళు ఎప్పుడు పిల్లలు ఆరాధన మానేస్తారు, ఇంకో శుభకార్యం అయితే ఆరాధన మానేస్తారు, బంధువులు ఇంటికి వస్తే మానేస్తారు ఆరాధన, తలనొప్పి అయితే మానేస్తారు ఆరాధన. ఇలా చిన్న చిన్న వాటికి ఆరాధన మానేస్తే పిల్లలు కూడా ఆరాధన మానేయటం అనేది చాలా ఈజీ, చాలా ఈజీగా మానేస్తారు అన్నమాట. అంటే ఆరాధన మానకూడదు అని పిల్లలకి నేర్పించడం ఎలాగా? నువ్వు ఆరాధన మానకూడదు ముందు. తల్లిదండ్రులు ఆరాధన మానకుండా స్ట్రిక్ట్గా ఏ పరిస్థితి అయినా సరే సరే ఆరాధన మానకూడదు. ఎప్పుడైనా సరే మన ఆరాధన ఆదివారం రోజున ప్రభు సన్నిధిలో ఉండాలి. ప్రభుణ్ణి తన ప్రభు యొక్క మరణము, సమాధి, పునరుద్ధానం జ్ఞాపం చేసుకోవాలనేటువంటి ఒక బలమైనటువంటి నిర్ణయంతో వెళ్ళినప్పుడు పిల్లలు కూడా అంత అవగాహనతోనే అంత క్రమశిక్షణతో పోతారు. ఆరాధన చేయటం అనేది నిర్లక్ష్యం చేస్తే తల్లిదండ్రులే పిల్లలు కూడా ఆరాధన నిర్లక్ష్యంగానే ఉంటారు. ఎలాగాపోతే రేపు వెళ్ళొచ్చు, ఎప్పుడైనా వెళ్ళొచ్చు, దేవుడే కనికరిస్తాడు, ఆయన పాప క్షమిస్తాడు, ఇదే ఆలోచనతో పోతాడు. జీవితంలో ఆత్మ సంబంధంగా బతకడానికి తల్లిదండ్రులు మంచి పునాది వేయాలి పిల్లలకి. అలా కాకుండా నీ ఇష్ట ప్రకారము నీ ప్రవర్తనని నీ ఇష్టానుసారంగా జీవిస్తే పిల్లలు కూడా అలాగే ప్రవర్తిస్తారు, అలాగే వ్యవహరిస్తారు. రేపు వాళ్ళు మనకి ఒక గుదిబండగా మారుతారు. ఈరోజు తల్లిదండ్రులు ఎందుకు బాధపడుతున్నారు పిల్లల విషయంలో? ఎందుకు తల్లిదండ్రుల్ని ధిక్కరించి జీవిస్తున్నారు పిల్లలు? వీళ్ళ ప్రవర్తన బాగాలేకే, వీళ్ళ యొక్క ఆత్మీయ జీవితం బాగాలేకే, వీళ్ళు సరిగా వాళ్ళని పెంచలేకపోవటం వల్లే సమస్యలన్నీ ఇక్కడే ప్రారంభమవుతాయి. కాబట్టి ఈ పాఠం ద్వారా తెలియజేసిన విషయం ఏంటంటే, ప్రతి తండ్రి, ప్రతి తల్లి పిల్లల్ని క్రమశిక్షణలో పెంచండి.